ఇప్పుడు నా అనుభవం నాకుంది, మీకేదో వింటారే కానీ ఈ జ్ఞాన బోధ మిమ్మల్ని ప్రతినిత్యం ఉండి ఆ దారిలో నడిపిస్తుందని అనుకోబాకండి. అలా నడిపించదు. దాన్నే చాలా సున్నితమైనటువంటి మొరట భాషలో ఒక సామెత వాడారు. ఏమని? గుర్రాన్నో లేదా ఎద్దునో నీళ్ల దగ్గరకు పట్టుకెళ్ళమేమో గాని దాని దగ్గర నీళ్లు త్రాగించలేము. నీళ్లు తాగవలసిందేది? గుర్రం, ఎద్దే.
వద్దు.
దాని బదులు యజమాని తాగేసి దాన్ని కుదరదు. కానీ ఇప్పుడు గురువులు ఎలా తయారై ఉండారు? ఆ నీకేం కష్టమమ్మా స్వామి, నా ఇంట్లో చాలా కష్టాలు, ఏం లేదు, ఆడ పదివేల రూపాయలు కట్టి నేను ఎంత నేనున్నానమ్మా, యంత్రం రే యంత్రం రా, అప్పుడే రాగిరేకి వస్తుంది.
ఆ, నేనున్నా నీకే. ఆ,
మూడు ఇంట్లో మురగయ్య ఉన్నాడు, నాలుగు ఇంట్లో గురుడు ఉన్నాడు, ఐదు ఇంట్లో కుజుడు ఉన్నాడు.
ఆ,
తారుమారైంది ఒక్కరో, నేను మార్చేస్తాను స్వామి స్వామి ఇంకేం చేయమంటే ఇంకేం చేయొద్దు, నువ్వు నలభై రోజులు ఖచ్చితంగా గుడి చుట్టూ తిరగమంటాడు. నలభై రోజులు వీడికి బాడీ కండిషన్లోకి వస్తుంది. ఎందుకంటే ఆడ తిరగాలంటే స్నానం చేస్తాడు, సమయానికి తింటాడు, షుగర్ బీపీ కంట్రోల్కి వస్తుంది, వీడికి యాక్టివేషన్ పెరుగుతుంది.
ఉమ్.
సామాన్య అమ్మో దేవాంతకులు మనం. నలభై రోజులు చెప్పినాడమ్మా. నలభై రోజులు అంటే మార్నింగ్ లేయాలి, స్నానం చేయాలి, గుడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళినప్పుడు టిఫిన్ ఎయిట్ థర్టీ లోగా తినేస్తాం, అన్నం బాగా అరుగుతుంది, బాడీ యాక్టివేషన్ ఉంటుంది. స్వామి దగ్గరకు పోయినాను,
స్వామి కదా చెప్పిందే,
అవునమ్మా కారణం అది కాదయ్యా ఇది, అదేది నువ్వు చేసుకుంటే నీకు బాగుంటుందండి.
కానీ మనం చేయము.
ఈ గ్రహాలు ఈ పరిక్రమణలు నిన్ను ఏ మాత్రం కాపాడవు, మీరు తెలుసుకోండి. మీరు దయతలచి ఎటువంటి జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళవద్దు, వేదాంతి వెళ్ళరాదు, వెళ్ళరాదు. మీరు పరీక్షించదలిస్తే ఏ ప్రశ్న చెప్పేవాడు జ్యోతిష్యుడి దగ్గరికి మీరు వెళ్ళండి, మీ చేతిలో ఒక వస్తువు పెట్టుకుని వెళ్ళండి, అయ్యా ఇది చెప్పు చెప్పరట్ల వాళ్ళు. నేను చాలా దగ్గర పరీక్ష చేశాను. ఒక ఆయన అడిగి నేను చేతిలో పెట్టుకుని ఆయన ఏం చెప్తాడంటే, మీ చేతిలో పలాని శనగ గింజ చెప్పచ్చు కదా, అలా కాదు మానవ, నీ హస్తములో రెండు మాటలు నేర్చుకుంటాడు అయ్యి, నీ హస్తములో ఒక ప్రకృతి చేత పండినటువంటి ఒక వస్తువు ఉన్నది నాయన, ప్రకృతి కాక నీ తలకాయతో పండుతుందంటే ఏం మాటలు ఇవి?
అవును. ఆ,
వేదాంతి మరణానికి భయపడడు, వేదాంతి జ్యోతిష్ దగ్గరికి వెళ్ళడు, వేదాంతము తెలిసిన వాడు ఎవ్వరికీ లొంగడు. మరణాన్ని నువ్వు తప్పిస్తావేం? ఏమండి, అరహర బ్రహ్మాదులకే మరణం తప్పలేదని ఒక పక్క అంటుంటే, ఈయన కుజుడిని మారుస్తానంటే గురువుని వెనక్కి పంపిస్తాను. ఏం పంపిస్తాను?
మీరంతా కూడా అలా ఉండరాదు. రాజులపాలెం ఆశ్రమం రమణ భక్తులుగా, ఆశ్రమంలో వేదాంతం విన్నటువంటి వారిగా అవసరమే లేదు. ఏనాన్నా అర్థమవుతుందా? వీడికి ఎందుకో కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. ఈరోజు ఏ వారం అండి? ఈరోజు ఏ వారం అండి? ఆదివారం. అబద్ధమా నిజమా? మీరు నిజంగా వింటున్నది అందరూ ముక్త కంఠంగా చెప్పండి. అబద్ధం. అబద్ధమా నిజమా? అబద్ధమే. ఇది మనం బయట అన్నాము. ఆ గోపి సార్ మాట నేను చెడిపోయిన లేదా? లోకం కాయకై కూస్తా ఉన్నది ఆదివారం అని. ఆయన ఆదివారం కాదంటారు, ఆడికి పోయినా చెడిపినారు ఎవరు? ఎందుకు ఆదివారం? ఆదివారాన్ని సృష్టించింది ఎవరు? నువ్వు. దీనికి పేరు పెట్టింది నువ్వు. ఏమండి, పేరు పెట్టింది నువ్వు, పేరు పెట్టావు నువ్వు కాబట్టి అబద్ధం ఇది. ఏమండి, అన్ని అబద్ధములోనే జీవిస్తున్నాడండి మానవుడు. ప్రతిదీ నోరు తెరిస్తే అబద్ధం. మనం బస్ ఎక్కాం తిరుపతిలో, కాళహస్తికి వచ్చాం. ఏమని చెప్పాలి? నేను శ్రీకాళహస్తికి వచ్చాను అనాలనా? కాళహస్తి వచ్చేసింది, కాళహస్తి వచ్చేసింది. కాళహస్తి ఎక్కడికి వచ్చిందిరా మూర్ఖుడా? కాళహస్తికి నువ్వు వచ్చావు. ప్రతిదీ అబద్ధం. సూర్యుడు ఉదయిస్తా ఉన్నాడు, అబద్ధమా నిజమా? సూర్యుడు తిరుగుతున్నాడా, భూమి తిరుగుతున్నదా? మినిమం సైన్స్ కూడా తెలియదు మనకు. ఈ బొట్లు పెట్టుకున్న వాళ్ళకి అసలు తెలియదు. హాం భూర్భువ స్వః తస్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ఎంత తెచ్చినారా అటు చూడు. ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మంత్రం తెలియదు, దానికి అర్థం తెలియదు. ఏమండి? అందుకని వేమన ఒక మాట అడిగాడు, ఏమని? విప్రులందరూ చేరి వెర్రి కూతలు కూసి సతి పతులను గూర్చె సమ్మతమున మును ముహూర్తముంచ మొండెట్ల మోసెరా విశ్వధాభిరామ వినురవేమ. ఇంతవరకు ఆ ప్రశ్నకు సమాధానం లేదండి, లేదు. ప్రశ్న అడిగాడు ఆయన, ప్రశ్న అర్థమవుతుందా? ఆయన అడిగింది ఏంటంటే, చాలామంది పెద్దలు ఏదో మంత్రాలు, వందేళ్లు వైవాహిక జీవితం ఉండాలి, సుపుత్ర ప్రాప్తిరస్తు, శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు, కళ్యాణ ప్రాప్తిరస్తు, ఆరస్తు ఈరస్తు అన్ని సస్తు అని చెప్తారు కదా. దీనిలో అర్థం ఏమంటే, విప్రులందరూ కూడి చాలామంది మేము ఆ పెళ్లిళ్ళు చేసేటువంటి వాళ్ళ వేదాంతులమని చెప్పి విప్రులందరూ చేరి వెర్రి కూతలు కూసి సతి పతులను గూర్చే సమ్మతమున. అందుకని నన్ను చాలామంది అడుగుతుంటారు, స్వామి పలానా దగ్గర పుట్టినాడు, నాకు నేను చూడనయా, నాకు ఆ వ్యాపారం పెట్టుకుంటే ఇప్పుడు పది కోట్లు వచ్చుంటా నా దగ్గర.
ఇది చాలా పెద్ద, మీ నాకు ఇప్పుడు పది మంది అసిస్టెంట్లు ఉండాలా. మా భాస్కర్ ఫస్ట్ అసిస్టెంట్ ఉంటాడు. ఏ స్వామితో మాట్లాడు. ఇది చాలా పెద్ద బిజినెస్. నాకు చాలా గ్రంథాలు తెలిసి అవసరం లేదు, తప్పు, అబద్ధాలేదు, తప్పండి. అవి చదివితే మీకు అర్థమైపోతుంది. ఏనన్నా అలా సతిపతులను కూర్చే సమ్మతమున మును ముహూర్తముంచ. ఆ ఆ అబ్బాయికి ఈ అమ్మాయికి ముహూర్తం బాగుందని పెట్టింది ఎవరయ్యా? నువ్వు. మరి అలా పెడితే మొండెట్లు మోసిందని చెప్పు.
నువ్వు కరెక్ట్గా పెట్టుంటే
కరెక్ట్ లగ్నంలో చూసి పది లక్షలు ఖర్చు పెట్టి కదా పెళ్లి చేసింది. మరి ఇంత బాగా చేసి ఎప్పుడు మన ముహూర్తాలు ఎప్పుడైనా అర్లీ మార్నింగ్ పాసిపళ్ళతోనే శుభ్రంగా భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ పది గంటలప్పుడు తొమ్మిది గంటలకు చేసుకుంటే బాగుంటుంది కదా. అదేం తెలియదు. ఇదేమంటే బ్రహ్మ ముహూర్తం అంటారు. సెంటెన్స్ తప్ప ఒప్ప నాయన? బ్రహ్మ ముహూర్తం తప్ప ఒప్ప? తెలియదు మీకు కూడా, మర్చిపోతున్నారు. కాదు నాన్న, పదం పదం తప్ప ఒప్ప? బ్రహ్మ ముహూర్తం అనొచ్చా నాగభూషణ్ సార్? లేదు, నేను చెప్పే కాన్సెప్ట్ మీకు అర్థం అనరాదు. బ్రాహ్మీ ముహూర్తం దాని పేరు, బ్రహ్మ ముహూర్తం కాదు, పదమే తప్పు. బ్రాహ్మీ ముహూర్తం. బ్రాహ్మీ అనగా బ్రహ్మదేవుడు భార్య సరస్వతి అని కాదు. ఈ ప్రకృతి యొక్క జాగృత అవస్థకు రావడం చాలా లేట్ అవుతుంది. అప్పుడు చాలా మంది లేరు, ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. ఏనా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. అటువంటి వాతావరణంలో మైండ్ యాక్టివేషన్లో ఉంటుంది. మనకు ఏకాగ్రం సులభంగా కదులుతుంది కలుగుతుంది. అలా సులభంగా, ఎందుకంటే శబ్ద కాలుష్యం ఉండదు. శబ్ద కాలుష్యం ఎప్పుడైతే ఉండదో మనసుకు ఏకాగ్రత శక్తి పెరుగుతుందండి. రహస్యం అది. అందుకని మౌనం మౌనం. అందుకని శివుడు ధ్యాన శ్లోకం చూడండి ఎలా ఉంటుందో. శాంతం పద్మాసనస్థం. పద్మాసనం వేసుకొని మా వాడు ఈరోజు హైదరాబాద్ నుంచి వస్తాం, మనవాడు వస్తాడో రాడో, పేరుకి అదేంటంటే ధ్యానం. శాంతం ఉందా? అందుకని త్యాగరాజస్వామి ఏమన్నాడు? శాంతము లేక సౌఖ్యమే లేదు. శాంతము లేకుండా నేను ధ్యానం చేస్తానంట. ఏం చేస్తావు? నువ్వు కళ్ళు మూసుకున్నావు, లోపల తిరుగుతూనే ఉన్నాయి. మా అమ్మాయి వస్తుంది, మా అబ్బాయి వస్తుంది, నేను కారు కొనాలనుకున్నా, ఏమైందో ఏమో. పేరు ధ్యానం. దాన్ని ధ్యానం అనరు. అర్థమైందండి? వేవరింగ్. లోపల కూర్చుని నీకు శాంతమే లేనప్పుడు ఏనన్నా శాంతం అంటే అర్థం చెప్పాను నేను, ఎక్కడెక్కడికి వెళ్తున్నాను. శాంతం అంటే చెప్పండి మీరు. ఏంది నాన్న?
ఆ పట్టుకోవడం లేదు మీరు. శమము అంతమవడమే శాంతం. శమమనగా దమమనగా ఏంటమ్మా నాగభూషణమ్మా? నోట్సులు రాసుకున్నారు, చెప్పున.
దమం అనగా ఇంద్రియ నిగ్రహం,
ఏ ఇంద్రియ నిగ్రహం?
జ్ఞానేంద్రియ నిగ్రహం.
రే సరే, లాభం లేదు నాన్న, నేను మీకోసం ఇంత కష్టపడి చెప్తుంటే గుర్తుపెట్టుకోకపోతే ఎట్లన్నా.
శమము అనగా మనో
శమము దమము ఇప్పటికిది ఇరవై ముప్పైసారి నేను రిపీట్ చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. శమము దమము చెప్పాను, చాలాసార్లు చెప్పారు, మీరు కూడా భూల్ గయా, మర్చిపోతున్నారు. బాండు పత్రాలు మర్చిపోయినారా? మీ పొలం ఎంత ఉందో మర్చిపోయినారా? ఎస్డికే నగర్లో ప్లాట్లు మర్చిపోయినారా? అవి గుర్తున్నాయి. నిద్రలో లేపడిగినా కూడా బ్లిస్ పక్కన రెండు ప్లాట్లు ఉన్నాయి, కాళహస్తిలో నాలుగు ప్లాట్లు ఉన్నాయి అంటున్నా. మరి ఇది మాత్రం ఎలా మరుపు వస్తున్నది? దాని మీద మనకు అవగాహన లేదు. శమము అనగా అంతరింద్రియ నిగ్రహణము కలిగి ఉండుట శమము. దమము అనగా బాహ్యేంద్రియ నిగ్రహము. చెప్పాను, బాహ్యేంద్రియాల నిగ్రహము దమము, అంతరింద్రియ నిగ్రహము శమము. అర్థమైందండి? బాహ్యేంద్రియములేవి? కన్ను, ముక్కు, చెవి, నాలుక, ఇవి నిగ్రహంలో. ఎట్లా నిగ్రహం? నేను ఇక్కడ ఉన్నాను, బస్సులో సీట్లో కూర్చున్నామండి, నాకు చేయి నొప్పి వచ్చింది, పక్కనోడు నేను చెయ్యి వేస్తానా? తాట తీస్తాడు. నాకు నొప్పి కలిగి ఉన్నా చెయ్యి వేయాలనుకున్నా కూడా అమ్మో, ఇదే నిగ్రహము, బాహ్యేంద్రియ నిగ్రహం.
బాహ్య.
చెయ్యి అన్నీ పెట్టుకోండి, వేసాము పడుతుంది దెబ్బ. ఇంకా ఆడవాళ్ళు ఉంటే ఇంకా అసలే మళ్ళీ పోలీస్ స్టేషన్లో కేసు అవుతుంది. ఇది బాహ్యేంద్రియ నిగ్రహం. ఏమండి, కన్ను చూసింది, ఆ మామిడి పండు తుంచుకుని వచ్చేద్దాము అంటే కన్ను పోసి తుంచదు. ఏమ్మా? కాబట్టి ఈ బాహ్యేంద్రియాలు ఏవైతే ఉన్నాయో ఐదు ఇంద్రియాలు, అవి కంట్రోల్గా ఉంటాయి. ఏంటమ్మా, కాలుంది, నడుస్తున్నాం, పక్కన ఒక వ్యక్తి కూర్చున్నాడండి, తగిలాయి అనుకోండి, ఆయనకు బాగా కోపం వస్తుందా లేదా? అలా మనం ఎలా నడుస్తాం అక్కడ? చాలా జాగ్రత్తగా. అది బాహ్యేంద్రియ నిగ్రహం. అంతరింద్రియ నిగ్రహం, లోపల ఉన్నటువంటి మనసు, బుద్ధి, చిత్త, అహంకారములు వాటి జోలికే వెళ్ళకుండుట నిగ్రహించాలి. మనసు చెబుతుంది, మనసు చెబుతుందండి, అలానే పరిగెడతావా?
ఏమమ్మా యువకులు నేర్చుకోండి. ఏం రాకి, ఇప్పుడు ఆయన మనసులో ఒక అమ్మాయిని ప్రేమించాలని ఉంది, ఒక అమ్మాయిని చూశాడు అనుకున్న ఉదాహరణ చెప్పాను, ఏమనుకోబాకండి, నవ్వుబాకండి, వాళ్ళు యువకులు కాబట్టి చెప్పాను. ఏనాన్నా అలా అని ఆ ఆయన ప్రకటితం చేసే అమ్మాయిని ఎలా అంటే అలా అనొచ్చా? కుదరదు. అంతరింద్రియ నిగ్రహం. కాబట్టి బాహ్యంగా కనబడేటువంటి ఇంద్రియాలు ముక్కు, కన్ను, చెవి, నాలుక, చర్మం, అదేవిధంగా కాళ్ళు, చేతులు, ఉపస్థు, పాయువు, మాట, వాక్, ఈ దశేంద్రియములు నిగ్రహము కలిగి ఉంటే బాహ్యేంద్రియ నిగ్రహం అంటారు. దీనికే సంస్కృతములో దమము. ఓకే, గుర్తుపెట్టుకున్నారా? శమము అంతరింద్రియ నిగ్రహం. మనసే స్వచ్ఛంగా ఉండాలి. కొంతమందికి బాహ్యేంద్రియాలు భయం వల్ల కంట్రోల్గా ఉంటాయి. ఇప్పుడు మనందరికీ దాదాపుగా ఉంటాయి బాహ్యేంద్రియ నిగ్రహం కలిగి ఉంటాయి. ఎందుకు చేత? భక్తి చేత కాదు, భయము చేత. ఇప్పుడు ఎక్కువ మంది భక్తులు గుళ్ళకి వెళ్తున్నారు భయము చేత, భక్తి చేత. భయము చేత, భక్తి చేత పోరు, భయం చేత. అమ్మో నేను మొక్కున్నా స్వామికి పోకపోతే, ఆయన నా పీక పిసికితే, మన పీకలు పిసికే పని ఆయనకి ఇంకేం పని లేదు. భక్తితో పోయేవాళ్ళు లేరు. ఇప్పుడు అర్థమైందండి? సరే, అంతరింద్రియ నిగ్రహం అంటే శమం. ఇది శమదమాదులు అని అంటారు. ఇది మళ్ళీ నేను మీకు మళ్ళీ ఒకసారి గుర్తు చేశాను, మర్చిపోకూడదండి, మర్చిపోరాదు. అలా మనం మీరు ఈ వేదాంతంలో ఎప్పుడు కాదు అవి రిపిటేషన్లో ఉండాలి. మన పనులు మనం చేస్తామండి, తప్పులేదండి. నేను కూడా ఉద్యోగం చేస్తాను, I'm also head master. మనం చేస్తుంటాం. దానిలో మన మననం ఎక్కడికి పోతుంది? అందుకని అమృత బిందు ఉపనిషత్తులో ఆ మంత్రం ఉంది. ఏ మంత్రం నాన్న? మన ఏవ మనుష్యానాం కారణం బంధ మోక్షయోహో. ఓ మానవ, మన ఏవా మనుష్యానాం కారణం బంధ మోక్షయోహో. మానవుడికి ఉన్నటువంటి ప్రధానమైన శత్రువు ఏదండి? మనసే. మనసే మనుషుణ్ణి ముక్తి పదం వైపు నడుపుతుంది, నరకం వైపు నడుపుతున్నది. ఇప్పుడు మనం కోటీశ్వరులం కాదు కాకపోయినా ఏనానా ఈ ఆదివారం పూట మనమంతా సాయంకాలం వరకు ఎలా ఉంటాం? ఇక్కడ ఆనందంగా ఉంటాం. నాయన ఎప్పుడు వస్తాడు భలే చెప్తాడు మా నాయన, ఆనందం. ఈ ఆనందాన్ని కొనలేరు. ఒక అతను కోటీశ్వరుడు ఉంటాడు, నాకు నా ఫ్రెండ్సే ఉన్నారు, టెన్ క్రోర్స్ ఉన్నది గోపి సార్, అయినా మనశ్శాంతి లేదు మీ దగ్గర రావాలి.
చూడు పాపం ఆయన బాధ చూడండి, ఏం చేసేది సార్ మీ దగ్గర రావాలనే. నేను ఆయన పాట పాడాడు చూడేమని, రావాలని సేవ చేయాలని భావమందున్న నా వద్ద పైకమేదిరా, నీవంటే నామది తెలిసెనోయి, ఈ వింత ఏమిటో ఎరుగనోయి. కాబట్టి రావాలని చాలా మందికి ఉన్నా రాలేక, పరిస్థితులు అనుకూలించక, అజ్ఞానం రానీయక, అవకాశాలు రాలేక, అజ్ఞానాన్ని పెంచలేక, భవబంధాలను పూడ్చుకోలేక, పరమాత్మ వైపు అడుగులు వేయక, పరంధామం అంటే తెలియక, అహంకార మమకారముల చేత మానవుడు బంధములను త్రెంచి లేకుండా పోతున్నాడు. ఓకేనా? మనం ఆనందంలో ఉంటాం, అవునా లేదా? మార్నింగ్ వచ్చిన వాళ్ళు ఆనందంగా పాటలు పాడతాం, ఆనందంగా గంతులు వేస్తాం, అంతే కదమ్మా సరస్వతమ్మ? ఆనందంగా ఉన్నావా లేదా? ఇది ఆనందం. ఈ ఆనందం డబ్బులు పెడితే వచ్చేది కాదు, డబ్బులతో కొనేది కాదు ఇది. రైట్. అటువంటి ఆనందధామమే పరమాత్మ. వెంకటేశ్వర స్వామి ఆనంద నిలయంలో ఉండ ఆనంద నిలయం అంటే తొండమాన్ చక్రవర్తి కట్టించినటువంటి రాళ్ళది ఆనందమయమా? కాదు నాన్న. ఆనంద స్వరూపుడు పరమాత్మ అనగా నీవే. అందుకని సరే, నేను కొంచెం డైవర్ట్ అయ్యాను, మిమ్మల్ని ఆ క్వశ్చన్ అడిగి ఈ విధంగా భగవాన్ చూడు నాన్న, నా అనుభవం నీకేమాత్రం ఉపయోగపడదు, మీ అనుభవాలు మీవే. అమ్మగారు వింటున్నారా? మీ అనుభవం మీదే. ఇక్కడ గురువు ఏ సహాయం చేయడు. అదిగో శ్రీరామకృష్ణ ఆశ్రమం బోర్డు లాంటి వాడు నేను, నాకు కూడా ఏం తెలియదు, మీకు చెప్తాను అంతే. మీ సాధన మీది. నేను అక్కడ మీ కల్లో కనబడి, నేను ఇప్పుడు <laughs> కల్లో కనబడతావు నాయన, నీకు నేను శక్తి ఇస్తాను, ఆ శక్తి కింద నుంచి పైకి లేపుతాను. అదేమన్నా అదో మా అబ్బాయి వచ్చున్నాడు ముచ్చివేలు నుంచి, ఏమన్నా జేసీబీ అదే మా పాఠశాలకు చాలా సేవ చేసిన బిడ్డ, నాకు ఇష్టమైన బిడ్డ. ఎందుకో ఆడ జేసీబీ తెచ్చేట్టు వచ్చావా? నా మాటలేని వచ్చావా? చూడండి ప్రేమ. నిజమండి, సత్యాన్ని చెప్పగలిగితే చాలండి, సత్యంలో నువ్వు ఉండగలిగితే చాలండి. ఎంత నాకైతే ఆనందంగా ఉంటుంది. ఒక్కొక్కరు వచ్చారు, పెద్దవాళ్ళు కన్నీరు కారుస్తారు, నాయన మిమ్మల్ని చూస్తే ఆనందంగా ఉంది నాయన, యూట్యూబ్లో మీ మాటలు వింటున్నాను నాయన, నా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి గోపి గారు, మీ దగ్గర రావాలి. ఎస్, ఓహో, మానవ లోకం ఇలానే ఉంది, కష్టాల కడలిలో కొట్టుకుని పోతున్నారు. ఏదో నాలుగు మాటలు ఉపశమనం కలిగిస్తే అది భగవంతుడు ఇచ్చినటువంటిదే కదా నాన్న. నిన్న మూడు వందల మంది ఆహ్లాదకరంగా ఆడారు, పాడారు, మరిచిపోయారు. రాత్రి పన్నెండు గంటలకు కూడా నేను మళ్ళీ చూసేదాన్ని, ఎంత ఆనందం ఉండాలి పాట పాడుతున్నారు, ఆనందం. అందుకని మనం పాటలోనే రాశాను నేనేమని, ఆనందం ఆనందమో నీ కథ ఆనందం ఆనందమో పరమానందం ఆనందమో. ఎంత ఆనందం మనతో పాటు వచ్చేది ఆనందమే. ఆనందంగా ఉండండి. ఏనానా కోట్లు లేవని నీవు కలతపడవద్దు, కూటికి ఉన్నందుకు సంతోషపడు. కారు లేదని నీవు చింతించవద్దు, కాళ్ళు ఉన్నందుకు సంతోషపడు. ఏమొద్దు, కొడుకులు, కోడళ్ళు, భార్య, భర్తలు ఇవన్నీ కూడా తత్కాలమే, ఎవ్వరు పెట్టరు. నీ కొడుకు కలెక్టరే అయినా ప్రసక్తి లేదు, నేను రాసిస్తాను. వంద రూపాయల స్టాంప్ మీద రాసిస్తామంటారా? రాసిస్తాను. అంత మన మొరట భాషలో చెప్పాలంటే అంత సీన్ లేదు,
లేదు, కరెక్టేనా?
అంత కా నేను చూశాను, నాకు పరిచయస్తులే ఉన్నారు, చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. మా వాడు అలా కాదండి, మా వాడు అమెరికాలో ఉన్నాడు. ఆహా, అమెరికాలో ఉండబోలేదమ్మా, ఇక్కడ అమ్మా నాన్న పక్కన కూర్చొని గ్లాసు నీళ్ళు ఇస్తే చాలు. ఆయన అమెరికాలో ఉన్నాడంటే ఏం చేస్తుంటాడు అమెరికాలో? అమెరికాలో బాగానే ఉన్నాడు, ఇక్కడికి నీళ్ళు ఇచ్చేవాళ్ళు. అందుకని ఒక కొడుకు వాడు రైతే అయినా, అమ్మా అమ్మా హాస్పిటల్ తీసుకోవాలా, నేనున్నానమ్మా అనగలిగిన మాట అన్నటువంటి వాడు కొడుకు, వాడు కోటీశ్వరుడి కంటే గొప్పవాడు. నిజమండి. నాన్న ఏదో నొప్పిగా ఉందిరా, ముసలి వయసులో బాధ వస్తే తట్టుకోవడం కష్టమండి. యుక్త వయసులో తట్టుకుంటాం. ఆ ముసలి వయసులో ఒంటరితనం ఒక చాలా బాధ, భయంకరంగా ఉంటుంది. అది భయపడతారు అప్పుడు, ఏమో నేను చచ్చిపోతానేమో, ఎవరు లేరే చూస్తారు ముసలి వాళ్ళు. అందుకని ఇక్కడ నేను నాయన వాళ్ళని గౌరవించమని చెప్తాను. ఇక్కడ నాయన వాళ్ళు గౌరవించ, పడుకోండి నాయన, పడుకో, మీ సేవ కోసం ఉన్నాను పోనీ, ఈ దేహం అటువంటి సేవలో తరిస్తుంది. నాయన వాళ్ళకి ఎంత ఆనందంగా ఉంటుంది చూడు, మా నాయనలు ఎంత బాగా నవ్వుతున్నారు. వాళ్ళ కన్న కన్న కొడుకులు చెప్పినా కూడా నవ్వరు, నేను చెప్తే నవ్వుతున్నారు కదా. నేనే కన్న కొడుకు వాళ్ళకి, వాళ్ళ కన్న కొడుకులు అవి చెప్పరు. వాడు పెద్దోడికి మూడు ఎకరాలు ఇచ్చినవాడు, నాకు రెండే, నేను ఎప్పుడు మీ భాగానికి రాను. మా నాయన వాళ్ళకి నా జోబీలో ఏమన్నా ఒక వంద రూపాయలు ఉంటే టిఫిన్కి ఇవ్వగలిగితే చాలు, అంతే కదా సార్ సుబ్రహ్మణ్యం సార్. చూడు మా నాయన వాళ్ళు ఎంత బాగున్నారు, ఎంత ఆనందంగా ఉన్నారు. ఇది ఆనందం. ఈ పరవశంలో మనం ముందుకెళ్దాం. అదే జ్ఞానం, అదే పరమార్థం, అదే దైవత్వం. ఇంకెంతకు మించిన జ్ఞానం లేదు. రైట్, సరేనండి. దానికి ఇంకొక శ్లోకం నేను చెప్పేసి, సరేలే, ఇంకొక ఎనిమిదిలో ఇరవై ఒకటి తీసుకున్నామా.